హాయ్ అండి, ML వాళ్ళకి స్వాగతం. ఇవాళ వీడియో అయితే సర్వపిండి చూస్తున్నారు కదా. సర్వపిండి ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం ఉంటుంది. అలాంటి సర్వపిండి హెల్దీ రెసిపీలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీ ముందుకు తీసుకొచ్చాను ఇవాళ వీడియోలో. చక్కగా ఈవినింగ్ టైం అప్పుడు స్నాక్స్ రూపంలో పిల్లలకి పెట్టినా కానీ మనం కూడా తినడం వల్ల చాలా హెల్దీ హెల్దీ బెనిఫిట్స్ అనేది చాలా ఉండాలి ఈ సర్వపిండిలో. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. కమాన్. చూసారు కదా, సన్ఫ్లవర్ సీడ్స్, బాదం పప్పు, తర్వాత పుచ్చగింజలు, వెల్లుల్లి రెమ్మలు, నువ్వులు, తురిమిన క్యారెట్, ఆనియన్స్, జీలకర్ర, బియ్యపిండి, కొత్తిమీర. చూస్తున్నారు కదా, ఇలాంటి హెల్దీ బెనిఫిట్స్తో మనం ఇలాంటి సర్వపిండి చేసుకుంటే చాలా హెల్దీగా ఉంటుంది. ముందుగా కళాయి పెట్టుకొని మనం డ్రై ఫ్రూట్స్ మొత్తం ఒక కళాయిలో వేసుకొని సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చిన్న మిక్సీ జార్లో మనం దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ కూడా ఏంటంటే పౌడర్ లాగా పట్టకూడదు, బరకలాగా పట్టుకోవాలి, బరక బరకగా ఉండాలి. చూస్తున్నారు కదా వీడియోలో ఎలా ఉందని, సేమ్ అలాంటి విధంగా మనం మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో బియ్యం పిండి ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసాను, 2 స్పూన్స్ వరకు తెల్ల నువ్వులు వేసాను, కొత్తిమీర, తురిమిన క్యారెట్, ఆనియన్స్. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అని, దాన్ని కూడా మనం వేసేసుకుందాం. ఎండుమిర్చి అదే మిక్సీ జార్లో ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకొని దాన్ని కూడా మిక్సీ పౌడర్లో వేసేసుకుందాం. తగినంత సాల్ట్, నేనైతే కర్డ్ వేసాను ఒక బౌల్ వరకు. ఇది ఆప్షనల్, లేదంటే మనం కర్డ్కి బదులు వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కర్డ్ వేసాను. చక్కగా మనం ముద్ద చేసుకుందాము. ముద్ద చేసుకొని మనం ఒక కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకొని దాంట్లో 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. సర్వపిండి చక్కగా రొట్టిలాగా రౌండ్ షేప్లో తట్టుకోవాలి. నేనైతే ఫుల్గా పెద్దది ఒకటేగా తట్టాను.
తట్టుకున్న తర్వాత మనం మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. సర్వపిండి అంటే ఖచ్చితంగా హోల్స్ అనేది ఖచ్చితంగా పెట్టాలి, ఎందుకంటే మనకి క్రిస్పీగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది, చాలా చక్కగా వస్తుంది. ఓకే, చూసారా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని చక్కగా ఒక 10 మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా, చక్కగా ఈవెన్గా ఫ్రై అవుద్ది. చూడండి, గోల్డెన్ కలర్కి రావాలి మనకి, అప్పుడే మనకి క్రిస్పీగా అనేది వస్తుంది. చూసారా, కలర్ అయితే ఎంత బాగా చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం దీన్ని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని 5 మినిట్స్ వరకు మళ్ళీ ఫ్రై చేసుకొని చక్కగా తీసేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చక్కగా సర్వపిండి, హెల్దీ సర్వపిండి అనేది ప్రిపేర్ అవుద్ది. చాలా చక్కగా ఉంటుంది. ఎలా ఉందండి నా వీడియో? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకైతే స్నాక్స్ రూపంలో ఈవినింగ్ టైము స్నాక్ లాగా చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందని నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. బాయ్ అండి.